జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
ముక్తి నొసగు మంత్రమే,
జై శ్రీమన్నారాయణ.
భక్తి చూపు చంద్రమే,
జై శ్రీమన్నారాయణ.
పెద్దలు చూపించిన బాట,
జై శ్రీమన్నారాయణ.
పిల్లల ఆశల మూట,
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
శ్రీ శ్రీనివాసుడి దివ్య ఆశీస్సులతో N six channel ఆధ్వర్యంలో నూతనంగా ఎస్ఎస్బిసి శ్రీ శ్రీనివాస భక్తి ఛానల్ ప్రారంభం. ఎస్ఎస్బిసి యూట్యూబ్ ఛానల్ ద్వారా మరెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల ప్రసారాలను మీ ముందుకు తెస్తుంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణల నడుమ మహాశివరాత్రి భక్తి కార్యక్రమాల లైవ్ ప్రసారాలతో అంగరంగ వైభవంగా ఫిబ్రవరి పదిహేనో తేదీ రెండు వేల ఇరవై ఆరున శ్రీ శ్రీనివాస ఎస్ఎస్బిసి భక్తి ఛానల్ గొప్ప ప్రారంభం.
జై శ్రీమన్నారాయణ. మనసారా హరి భజన చేయరా, నోరార నారాయణాయనరా. మనసారా హరి భజన చేయరా, నోరార నారాయణాయనరా. పాటే రాదని ప్రజలు నగుదురని, పాటే రాదని ప్రజలు నగుదురని, గాత్రశుద్ధి కమ్మగలేదని, పాటకు సరియగు తాళము లేదని, భయము బిడియము బాధవలదుర. మనసారా హరి భజన చేయరా, నోరార నారాయణాయనరా, నోరార నారాయణాయనరా, నోరార నారాయణాయనరా.